అందరికీ నమస్కారం. ఓం హరిహర యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి శ్రీ మధుర మీనాక్షి అమ్మవారి స్థల పురాణం, అమ్మవారి పుట్టుక వెనుక ఉన్న రహస్యం, అలాగే అమ్మవారి విగ్రహానికి 3 వృక్ష స్థలాలు ఎందుకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నలుగురికి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రపంచంలో హిందూ మతం అనేది అన్నిటికన్నా ప్రాచీనమైంది. భారతదేశంలో జన్మించిన ఒక ఆధ్యాత్మికమైన సాంప్రదాయం. దీన్నే సనాతన ధర్మం అని కూడా అంటారు. భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. వాటిలో ఒక ప్రాచీనమైన దేవాలయమే మధుర మీనాక్షి అమ్మవారి దేవాలయం. మీనాక్షిదేవి ఆలయం ప్రపంచంలో 7వ అద్భుతాల్లో జాబితాలోకి చేరింది. ఈ ఆలయం తమిళనాడులోని మధురై నగరంలో ఉన్న చారిత్రాత్మకమైన దేవాలయం. మీనాక్షిదేవి పార్వతి అవతారంగా పురాణాలు చెబుతున్నాయి. మీనాక్షిదేవి ఆలయం దాదాపు 2500 సంవత్సరాల క్రితం పూర్వందని చరిత్రకారులు విశ్లేషిస్తున్నారు. ఆలయం గొప్ప నిర్మాణంతో పాటు మీనాక్షిదేవి విగ్రహానికి 3 స్థానాలు కలిగి ఉన్నందున ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంది. మరి మీనాక్షిదేవి ఆలయంలో ఆ దేవతకు 3 వక్షస్థలాల వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకుందాం. పూర్వం పౌరాణిక కథనం ప్రకారం మధురై రాజు అయిన మలయధ్వజ పాండ్య అతని భార్యకు కొడుకు పుట్టాలని ఒక యాగం చేస్తాడు. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అన్నట్లుగా ఆ యాగ అగ్ని నుంచి 3 సంవత్సరాల ఒక సౌందర్య రాశి అయిన అమ్మాయి అయితే జన్మిస్తుంది. యువరాణి పార్వతీదేవి అవతారంగా భావించారు. ఆమెలో ఒక ప్రత్యేకమైన విషయం ఉంది. ఏమిటంటే ఆమె కళ్ళు చేప కళ్ళు మాదిరిగా పెద్దగా ఉన్నాయి. ఈ కారణంగా రాజు ఆ పాపకి మీనాక్షి అని పేరు పెట్టారు. అంటే చేప కళ్ళు కలిగినది అని అర్థం. మలయధ్వజ రాజు కుమార్తెకు చేప కన్నుల వంటి కనులే కాకుండా 3 స్థానాలను చూసి చాలా భయపడ్డాడు. అది చూసి భయపడుతుంటే పరమశివుడు ప్రత్యక్షమయ్యి కూతురికి తగిన వరుడు దొరికినప్పుడు ఆ మూడో వృక్షస్థలం స్వయంగా మాయమవుతుందని చెప్తాడు. మీనాక్షిదేవి చాలా ధైర్యవంతురాలు. అయితే ఆమెకు ప్రపంచాన్ని పరిపాలించాలనే కోరిక ఉండేదట. తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవటం కోసం రాణి మీనాక్షిదేవి చాలామంది రాజులను ఓడించి ఒకరోజు మీనాక్షిదేవి విజయ రథాన్ని అధిరోహించి ఒక అడవికి చేరుకుంది. అక్కడ ఆమెకు ఒక యువ సన్యాసిని చూస్తుంది. ఆ యువ సన్యాసి చూడగానే తనకి ఇంతకు ముందు చూసినట్లుగా అలాగే ఆ సన్యాసితో ఎన్నో జన్మల బంధం ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఆ సన్యాసి దగ్గరికి వెళ్తుంది. ఆ సన్యాసి పేరు సుందరేశ్వర్. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమశివుడే. మీనాక్షిదేవి సుందరేశ్వర్ దగ్గరికి వెళ్ళగానే ఆమె మూడవ రొమ్ము అయిన వక్షస్థలం మాయమవుతుంది. శివుని మాటల ప్రకారం ఈ సన్యాసి మాత్రమే నాకు తగిన వరుడని గ్రహించింది. ఆమెకు అప్పుడు అర్థమవుతుంది తను పార్వతీదేవి అవతారమని, ఆ సన్యాసి మరెవరో కాదు శివుడేనని గుర్తుకు తెచ్చుకుంటుంది. మీనాక్షిదేవి సన్యాసితో కలిసి మదురైకి తిరిగి వచ్చి అక్కడ ఆమె సుందరేశ్వర దేవుని వివాహం చేసుకుంటుంది. పార్వతీదేవి శివుని కోసం ఎత్తిన 108 జన్మలో మీనాక్షిదేవి అవతారం ఒకటి. ఇప్పటికీ అక్కడ స్థల పురాణం ప్రకారం రోజు రాత్రిపూట శివుడు సుందరేశ్వరుడు మీనాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్తాడని అక్కడి వారి నమ్మకం. మీనాక్షిదేవి ఒక చేతిలో చిలక, మరొక చేతిలో కత్తి ధరించి ఉంటుంది. ఆమె ఇంతకు ముందు రాత్రిపూట ఉగ్రరూపాన్ని ధరించి ఊరి మీదకు వెళ్ళేది. అయితే ఒకసారి శంకరాచార్యుల వారు అమ్మను శాంతిమూర్తిగా మార్చాలని ఆమెతో పాచికలాడి ఆమెకు తెలియకుండా శ్రీచక్రాన్ని గీసి అందులో బంధిస్తారు. ఎందుకు ఇలా చేశావని అమ్మ మీనాక్షిదేవి అడగగా, అమ్మ తల్లి ఎప్పుడూ బిడ్డలతో శాంతిమూర్తిలాగానే ఉండాలి అని అంటారు. అందుకు ఆ తల్లి శంకరాచార్యుల తెలివితేటలకు సంతోషించి నువ్వు చెప్పినట్లుగానే ఈ రోజు నుంచి నేను శాంతిమూర్తిగా ఉంటానని వరమిస్తుంది. కోరిన కోరికలను తీర్చి గొంగు బంగారమైన మన మీనాక్షిదేవి చాలా ప్రసిద్ధిగాంచిన తల్లి. ఆమెను ఏం కోరుకున్నా సరే వరాలు ఇచ్చేస్తుంది. అయితే ఈ ఆలయాన్ని విషయానికి వస్తే ఆలయం 2500 సంవత్సరాల పైగా పురాతనమైనది చరిత్రకారులు చెప్తున్నారు. ఈ ఆలయ గర్భగుడి 3500 సంవత్సరాల క్రితం ఉందని పురాతనమైందని చరిత్రకారులు వివరిస్తున్నారు. దీని వెలుపల గోడలు, బయట ఆలయ సముదాయాలు 1500 నుంచి 2000 సంవత్సరాల కంటే పాతవని చెప్తున్నారు. ఈ ఆలయం మొత్తం 45 ఎకరాల స్థలంలో నిర్మించారు. ఇక్కడ పార్వతీదేవితో పాటు శివుడు కూడా ఉంటాడు. ఈ ఆలయంలో 12 గోపురాలు ఉన్నాయి. వీటిలో అందమైన శిల్పాలు ఉన్నాయి. ఈ ఆలయంలో 8 స్తంభాలను నిర్మించి వాటిపై లక్ష్మీదేవి అష్టలక్ష్ముల విగ్రహాలను అయితే ప్రతిష్ఠించారు. ఈ స్తంభాలపై శివుడు పురాణ కథలు ఉన్నాయి. రాతితో చెక్కబడిన వినాయకుడి విగ్రహం కూడా ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే మధుర మీనాక్షి అమ్మవారి దేవాలయం చూస్తే మాటల్లో వర్ణించలేనంత అందంగా ఆ తల్లి దేవాలయం అయితే ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా సరే మన దేవాలయాల్లో ఉండే చిత్రకళ, సాంప్రదాయాలు, మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని చాటి చెబుతుంది. ఇలాంటి మరెన్నో మంచి అద్భుతమైన దేవాలయాల గురించి మన ఛానల్లో వస్తాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఎవరు ఏమనుకున్నా సరే సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం మరి ఎక్కడా లేదని చెప్పటంలో అతిశయోక్తి అయితే ఏమీ లేదు. అయితే ప్రపంచంలో అన్నిటికన్నా ధనిక దేశం ఏమిటో మీకు తెలుసా? ఒకసారి ఆలోచించండి. అమెరికానో లేకపోతే దుబాయ్ అనుకుంటున్నారా? కాదండి, అన్నిటికన్నా ధనిక దేశం మన భారతదేశం. మన భారతదేశంలో గుడుల్లో ఉన్నంత సంపద ఎక్కడ లేదు. అప్పుడే మీకు అర్థమై ఉండాలి సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటో. Please subscribe.